హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ ఠాక్రే పేరు వింటేనే ప్రతి హిందూ భారతీయుడిలో దేశభక్తి, పౌరుషం ఉప్పొంగుతాయి. హిందువులని అంతలా ప్రభావితం చేసిన ఆయన డిక్షనరీలో లేని ఒకే ఒక్క పదం భయం. మరాఠాలు దైవ సమానుడిగా కొలిచే బాల్ ఠాక్రే జీవితంలోని కొన్ని సంఘటనలు వింటే మీ రోమాలు నిక్కబొడుచుకోవడం ఖాయం. సంఘటన 1: అమర్నాథ్ యాత్ర. అది 1990వ దశకం. పాకిస్తానీ ఉగ్రవాదులు అమర్నాథ్ యాత్రకు వెళుతున్న హిందూ యాత్రికులను టార్గెట్ చేశారు. యాత్రకు వస్తే ప్రాణాలతో తిరిగి వెళ్లలేరు అని బహిరంగంగా బెదిరించారు. ఆ సమయంలో దేశం మొత్తం ఆందోళనలో ఉండగా ముంబై నుండి ఒక సింహం గర్జించింది. ఆ సింహమే బాలాసాహెబ్ ఠాక్రే. ఆయన ఒక్కటే మాట అన్నారు: నా అమర్నాథ్ యాత్రికులలో ఒక్కరి ప్రాణానికి ఏమైనా హాని జరిగితే ముంబై నుండి ఒక్క హజ్ విమానం కూడా గాలిలోకి ఎగరదు. ఆ దెబ్బతో ఉగ్రవాదుల తోకలు ముడిచారు. యాత్ర ప్రశాంతంగా జరిగింది. ఇది ఆయన పవర్. సంఘటన 2: బాబ్రీ మసీదు కూల్చివేత. బాబ్రీ మసీదు కూల్చివేత తరువాత దేశంలోని రాజకీయ నాయకులందరూ తమకు సంబంధం లేదంటూ చేతులు దులుపుకుంటున్నప్పుడు బాలాసాహెబ్ ఠాక్రే మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా ప్రకటించారు. ఆ పని చేసింది నా శివ సైనికులైతే నేను వారిని చూసి గర్విస్తున్నాను అని అన్నారు. అంతటి ధైర్యం ఆయనది. సంఘటన 3: హిందూ అస్తిత్వం. మహారాష్ట్రలో ఒక గుడిని కూల్చే ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన తన హిందూ అస్తిత్వాన్ని ఎంత గర్వంగా ప్రకటించారో చూడండి. నేను హిందువును, ఒక పిచ్చి హిందువును, I'm Hindu and a mad mad Hindu అని గర్జించారు.
I am a Hindu, a mad, mad Hindu.
ఇది హిందూ రాష్ట్రం. ఈ దేశంపై ప్రాథమిక హక్కు హిందువులదే. ముస్లింలు ఈ దేశంలో పౌరులుగా ఉండొచ్చు. కానీ ఈ దేశంలో ఉంటూ పాకిస్తాన్, బంగ్లాదేశ్లకు సపోర్ట్ చేస్తే మాత్రం తరిమి తరిమి కొడతాం అని వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి నాయకుణ్ణి చూస్తే ఉగ్రవాదులు, దేశద్రోహులు భయపడకుండా ఉంటారా? తన జాతి కోసం, తన ధర్మం కోసం నిలబడే నాయకుడు ఎలా ఉంటాడో చెప్పడానికి బాలాసాహెబ్ ఠాక్రే ఒక ఉదాహరణ. ఆయన లాంటి నాయకుడు ఈ రోజు దేశానికి అవసరం అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఈ సింహం గర్జన మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి ప్రతి హిందువుకి షేర్ చేయండి. జై హింద్.